ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖను రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో అభివృద్ధి బాటలో నడిపించారని, ఎంతో మందికి ఆర్టీసీలో ఉద్యోగాలు కల్పిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా జగన్ ప్రభుత్వం పనిచేస్తుందని, ఆర్టీసీ కార్మికుల సమస్యల పట్ల పరిష్కారం దిశగా పనిచేస్తానని విజయవాడ జోన్ జోనల్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న పిన్నెంటి మహేష్ అన్నారు. జిల్లా భీమవరం డిపోకు ప్రప్రథమంగా విచ్చేసిన విజయవాడ zone zonal chairman Pinnenti Mahesh, Bhimavaram depot manager Satyanarayana Murthy ఆయనకు గౌరవ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డిపో కార్మిక నాయకులు ఆయనకు పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం వారు పడుతున్న సమస్యలను, ఇబ్బందులను వారి దృష్టికి తీసుకెళ్లారు.
నేను మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగింది ఎమ్మెల్సీ పదవి అడిగాను, కానీ నేను ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ అడగలేదమ్మా. ఇది ఏపీఎస్ఆర్టీసీలోనే ఉంది. వాళ్ళ పడే బాధలు నేను కూడా కింద నుంచి వచ్చానండి నేనమ్మా, ఇవన్నీ చూశాను. ఎంతో కొంత పని చేయగలిగితే జీవితంలో ఒక పేరు, ఒక పేజీ తయారు చేసుకోవాలనే ఉద్దేశం ఉన్న కుటుంబం నుంచి వచ్చాను. సార్ ఇచ్చారు. ఇచ్చిన మరుక్షణమే ఎండి తిరుమలరావు గారికి ఇవ్వటం, వెంటనే మన జోనల్ పరిధిలో 600 చిల్లర కేసులు ఉన్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో కొంచెం ఆలోచన తప్ప వీలైనంత త్వరలో 4-5 రోజుల దిశగా కొనసాగుతున్నాయి. నా అదృష్టం కొలిది మన జోనల్కి 400 బస్సులు, కొత్త బస్సులు వస్తున్నాయి. ఎన్ని అనేది కేటాయింపు అతి త్వరలో జరుగుద్ది. కొన్ని ఎలక్ట్రికల్ బస్సులు, కొన్ని లాంగ్ స్టాండింగ్కి మన మామూలు బస్సులు వస్తున్నాయి. డిపో తీసుకున్న తర్వాత అవుట్సోర్సింగ్ వాళ్ళు ఎంత డల్గా ఉన్నారో నాకు ఇక్కడికి వచ్చినాక నాకు అర్థమవుతుంది. అవుట్సోర్సింగ్ వాళ్ళకి విషయం ఈ విషయంలోనే ఈ నెలాఖరికి మన బాడీ మీటింగ్ ఉంటుంది. మీ సమస్య మీద నా వంతు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో తీసుకెళ్ళి మీ సమస్యను పరిష్కారం చేయడానికి చైర్మన్ గారికి కూడా మొన్న ఆల్రెడీ చెప్పడం జరిగింది. స్టేట్ చైర్మన్ గారికి మీ సమస్యను తీసుకుని వెళ్ళి వీలైనంత మీ పేరు సంపాదించుకోవడం కోసం విశ్వ ప్రయత్నం చేస్తానని చెప్పి, అలాగే నియోజకవర్గంలో ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళకి మనం చేశాం. ఈ కరోనా కష్టకాలంలో అన్న మాట వాస్తవే చెప్పన్నా, నువ్వు చెప్పగలవు. ఎందుకంటే నేను ఇట్లాగే మాట్లాడతాను జగన్మోహన్ రెడ్డితో, ఎందుకంటే ఆశ లేదు రాజకీయాల్లో, అన్నీ అడుగుతాడు. చిన్నపిల్లాడి మెంటాలిటీ, రెస్పాండ్ అయ్యే మనిషి. అలాంటి వ్యక్తి సారథ్యంలో కూతో కాదు ఏపీఎస్ఆర్టీసీకి సర్వీస్ నిష్పక్షపాతే మనమే. అన్ని కార్పొరేషన్లో కష్టపడేది ఎక్కువ, ప్రతిఫలం తక్కువగా అనుభవిస్తున్నారు. మన ఇది ఈ నెక్స్ట్ మీటింగ్లో వచ్చి సీఎం గారి దృష్టిలో తీసుకెళ్ళి వీలైనంత పరిష్కారం తీసుకు మీ అడుగులో అడుగేయటానికి నేను ఉంటానని చెప్పి.